బ్రహ్మను నేను ఈ పృథ్వీ లోపల. విశ్వబ్రహ్మను నేను ఈ పృథ్వీ లోపల. అందరికీ పనిముట్లు చేసేనా ఇక నేను.
విశ్వబ్రహ్మనుడా, నా నామము కోటేచారుడరా.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ. ఒరే సేవకా. ఒరే సేవకా. మేము పెదకోమర్ల గ్రామం, మేము పెదకోమర్ల గ్రామంలో ఉండు. ఒరే సేవకా, మేము పెదకోమర్ల గ్రామంలో ఉండి నన్ను శివకోటాచార్య అందు కదా, ఈమె నా భార్య ప్రమదాంబ. ఈమె.
కుమారినే రమరామనే. సుందరాంగినే సుకుమారినే రమరామనే. అందరు సభలు మెచ్చగను, సంతోషమందున సభలు మెచ్చగను, సంతోషమందున సభలు మెచ్చగను. సుందరాంగినే సుకుమారినే రమరామనే, సుందరాంగినే సుకుమారినే రమరామనే. సుందరాంగినే సుకుమారినే రమరామనే.
ఓ చెలియా, నీవు శివకోటాచార్య భార్యకు.
రంగాపమో, ఇందూరానికి సంగారమో, ఓరి రంగారమో, అంబాకమో, చెలికంబారమో.
అంబానమో, కలికంబానమో.
అంబారమో, కలికంబారమో.
అంబానమో, కలికంబానమో.
ఏ అంబాకమో, కలికంబారమో.
శంభోదరానికి అంబానమో.
ఏ సింధూరరాణి అంబానమో.
శంభోదరానికి అంబానమో.
ఏ సింధూరరాణి అంబానమో.
కంబు కందారికి గౌరీ శంకరికి.
గౌరీ శంకారి.
కందారికి గౌరీ శంకారికి.
గౌరీ శంకారికి.
అంబా నమో కాళికంబా నమో.
అంబా నమో కాళికంబా నమో.
అంబా నమో కాళికంబా నమో.
అంబా నమో కాళికంబా నమో.
శంభో జనని
అంబారమో చెలికంబారమో.
గ్రామము కొమర్లపాడు, జనకుడు శివకోటయ్య. గ్రామము కొమర్లపాడు, జనకుడు శివకోటయ్య. నీ ప్రమదాంబని అందురే, అందురే. నీ ప్రమదాంబని అందురే, అందురే. నామము గోవిందమని అందురే, అందురే.
నామము గోవిందమయ్య అందురే, అందురే.
నామము గోవిందమని అందురే, అందురే.
నామము గోవిందమ్మ అందురే, అందురే.
కంది మల్లయ్య పురమున వెలసిన. కంది మల్లయ్య పురమున వెలసిన. కంది మల్లయ్య పురమున వెలసిన.
కంది మల్లయ్య పురమున వెలసిన.
సుందరదేవికి నమో నమో. సుందరదేవికి నమో నమో.
సుందరదేవికి నమో నమో.
శ్రీ మధుర పోతు వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. అందాములో మంచి సుందరాంగిని బాల. అందాములో మంచి సుందరాంగిని బాల. పెదవులు ఎర్ర నా దేహంబు తెల్లాన. రంగి అందంబు దాననే, దాననే. రంగి అందంబు దాననే, దాననే. కోమాలంగిలో నేను కోకంచు చీరగట్టి. కోమాలంగిలో నేను కోకంచు చీరగట్టి.
పాడు జనకుడు శివకోటయ్య. మా గ్రామము కొమర్లపాడు జనకుడు శివకోటయ్య. గ్రామము కొమర్లపాడు జనకుడు శివకోటయ్య.
గ్రామము కొమర్లపాడు జనకుడు శివకోటయ్య.
జననీ ప్రమదాంబని అందురే అందురే.
నా జననీ ప్రమదాంబ అందురే అందురే.
నీ ప్రమదాంబని అందురే అందురే.
నా జననీ ప్రమదాంబ అందురే అందురే.
శ్రీ మద్దుల పోతువీరమావి మేము లేకుండా ఏ పృథివీ లేదు. తండ్రి శివకోటయ్య, తల్లి ప్రమదాంబ, నా తిరో నా పేరు గోవిందనమ్మ.
ఆడుకున్నట్టుకు వెళ్ళదాం కదా.
పూలు గోతమురారే ఓ పూబోనులరై పూలావనములోన పూలు గోతమురారే.
ఓ పువ్వులారయి పూలవనములో పూలు గోతమురారే.
పూబోనులరై పూలావనములోన పూలు గోతమురారే.
ఓ పువ్వులారయి పూలవనములో పూలు గోతమురారే.
చామంతి పువ్వులు తెలుగుగా ఇప్పుడు.
చామంతి పువ్వులు చలముగా ఇప్పుడు.
చామంతి పువ్వులు తెలుగుగా ఇప్పుడు.
చామంతి పువ్వులు చలముగా ఇప్పుడు.
మామాలందరూ కూడి.
అమ్మాలందరూ గుడి రండివే రండియే.
చామంతి పువ్వులు తెలుగుగా ఇప్పుడు.
చామంతి పువ్వులు భువంగా ఇప్పుడు.
చామంతి పువ్వులు.
బామాలంతా కూడి ప్రేమతో ఇప్పుడు.
మామాలందరూ కూడి ప్రేమతో ఇప్పుడు.
బామాలంతా కూడి ప్రేమతో ఇప్పుడు.
మల్లేలు ముల్లాలు మరి వీర జాజోలు.
మల్లేలు పువ్వులు మరి వీర జాజులు.
మల్లేలు ముల్లాలు మరి వీర జాజోలు.
మల్లేలు మల్లేలు మరి వీర జాజులు.
మల్లేలు ఇల్లాలు మరి వీర జాజోలు.
మల్లేలు మల్లేలు మరి
పల్లావ పనులంతా.
పూలు గోతమురారే ఓ పువ్వు పోరులరమా. పూలు గోతమురారే.
పూలు గోతమురారే ఓ పూబోనులరై పూలావనములోన పూలు గోతము
రారే ఓ పువ్వులారయి పూలవనములో పూలు గోతమురారే.
ఆడుకుందాము రారే ఓ హరినాయ తకులరై పూలవనములోన ఆడుకుందాము రారే.
ఓ అరవాయ భక్తులారయి పూలవనములో ఆడుకుందాము రారే.
పూలు గోతమురారే ఓ పూబోనులరై పూలవనములోన పూలు గోతమురారే.
ఓ పువ్వులారయి పూలవనములో పూలు గోతమురారే.
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన,
మరువాక ఈ ఊరి స్వామిను సాక్షిగా
పూలు గోతామురారే, ఓ పువ్వునులారే ఈ పూల వనమురారే, పూలు గోతామురారే.
ఓ పూబోనులార ఈ పూలావనములోన పూలు గొరమురారే.
ఓ పువ్వునులారే ఈ పూల వనమురారే. సమాధి చెందెదను.
ఓహో, నేను ఇప్పుడు శివకోట ఇంటికి వెళ్ళి గోవింద మామని పెళ్లి చేసుకున్నాను. నా ఆత్మలో తలపెట్టింది. ఇది కోమర్ల పెద్ద కోమర్ల గ్రామం వెళ్ళి గోవింద మామ ఇంటి దగ్గర నేను కూర్చున్నాను కదా. ఇదే శివకోటాచారి ఇల్లు. ఇక్కడ నేను
స్వామివారు
వారి జానేత్రమీరవారో స్వామి గారు.
సరగున ఇటురారి సంశయమనిపించే స్వామివారు.
సరగుణ విడురానో సంశయమనిపించే స్వామి గారు.
సరగున ఇటురాను సంశయమనిపించే స్వామివారు.
సరగుణ విడురానో సంశయమనిపించే స్వామి గారు.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. వారిజ నేత్ర, మీరెవ్వరు? ఇటు వచ్చులకు కారణమేమి? కూర్చుండ గల కారణమేమి స్వామి?
బాలారో విను నాది బ్రహ్మాండపురమమ్మ బాలికామణి.
అవినుమాయి బ్రహ్మాండపురమున బాలికామణి.
బాలారో విను నాది బ్రహ్మాండపురమమ్మ బాలికామణి.
బామారవిను మామి బాలికాపురమున బాలికామణి.
నేను అండలేకను నేను ఇట్లా కూర్చున్నాను బాలికామణి.
నేను బాలికామణి. స్వామి గారు.
ఎందెందు తిరుగుతూ ఇందు వచ్చితిరయ్యా స్వామివారు.
స్వామి గారు.
సందేహింపక మీరు సరగున తెలుపురి స్వామివారు.
ఓ సందేహమును లేక సర్వోహదల భూమి స్వామి గారు.
సందేహింపక మీరు సరగున తెలుపుమి స్వామివారు.
ఓ సందేహమును లేక సర్వోనదల భూమి స్వామి గారు. శ్రీ మధు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాత గోవిందమ్మకు, భక్తుడు సిద్ధయ్యకు.
స్వామి గారు, మీరు ఎందెందు తిరిగి ఇక్కడికి వచ్చారు స్వామి?
సరసాన సరగుణ తెలిపేద బాలికామణి. సరసాన సరగుణ తెలిపేద బాలికామణి. ఇది కూడా కారణమేమిటో బాలికామణి. కారణమేమియో ఎన్నో ఇతరుల కారణమేమిటో బాలికామణి. విజయ్.
వారిజ నేత్రమి వనిత ఎచ్చట నుండి స్వామివారు.
వారి స్వామి వనిత ఎచ్చట నుండే స్వామి వారు.
వారిజ నేత్రమి వనిత ఎచ్చట నుండి స్వామివారు.
అన్నా, నువ్వు అటు చూడు, కనబడి అటు అనుకో, ఆయన అటు, నువ్వు అటు చూడు, నువ్వు అటే చూడు. శ్రీమాని.
తల్లిదండ్రులు బంధువులు ఎవరైనా ఉన్నారా స్వామివారు?
నాకు అమ్మ ఎవ్వరు లేరు బాలికామణి.
అతివారు కన్నా ఎవరు లేరు బాలికామణి.
వారో విను నాకు అమ్మ ఎవ్వరు లేరు బాలికామణి.
అతివారు మాయెవ్వరు లేరు బాలికామణి. బాలికా నువ్వు చేస్తూ నేను ఇటకు వచ్చిరాను బాలికామణి.
నేను ఇటు వచ్చేదానమ్మ బాలికామణి.
నువ్వు చెందుతూ నేను ఇటకు వచ్చితేనమ్మ బాలికామణి.
ఎవరు లేరు, నేను అందువల్లనే నేను ఇంటి దగ్గరికి వచ్చాను కదా.
సారస నేత్రుడ చనటే నొచ్చాటికి స్వామివారు.
రానెత్తుడ నేను బలిగారు.
నేత్రుడ తనదనే చోటికి స్వామివారు.
ఆ సరసారే దృఢ జనజ చటకీని స్వామి. ఆ పరలోని పలుకులో ఆనందమాయేనే బాలికామాని. ఆ పరలోని పలుకులో ఆనందమాయేను బాలికామాని. ఆలయముగా నిండు బాలికామాని. ఆలయముగా నేను ఈ చోట నుండేదా బాలికామాని. శ్రీమతి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన స్వామివారు.
శ్రీ కడియాలపురములో వెలసిన స్వామి గారు.
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన స్వామివారు.
ధరణి శ్రీ కడియాలపురములో వెలసిన స్వామి గారు.
మదియందు ప్రేమించి ప్రేమించి వరించు స్వామివారు.
ప్రేమించి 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 వరణించు స్వామి గారు.
మదియందు ప్రేమించి వరించు ప్రేమించు స్వామివారు.
స్వామి గారు.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు.
జై.
ఏమి ఆ మాటలు చెప్పి
జై.
మాటలు మాట్లాడు, వివరించు.
ఓ గోవిందమ్మ గారు, నీవు ఇక్కడ ఈ ఒంటరిగా నువ్వు తిరుగుతుంటే మీ నాయనగారు శివకోట కోపాడుతున్నాడు తల్లి. చాలా ఇంటికి పోదాం, తొందరగా రమ్ము.
వందనము చేతను మా విన్నపములు, నా వందనములు.
జనకాన వందనములు చేగొను నా విన్నపములు.
జనకాన వందనము చేతను మా విన్నపములు, వందనములు.
కారుణ్య సాగర నా పొరపాటును క్షమించుము. కారుణ్య సాగర
సాగర నా పొరపాటులు వివరించు నా సాగర.
కారుణ్య సాగర నా పొరపాటును క్షమించుము.
కారుణ్య సాగర పొరపాటులు క్షమించు నా
కారుణ్య సాగర నా పొరపాటును క్షమించుము.
కారుణ్య సాగరన పొరపాటులు క్షమించు సాగర.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి తల్లిదండ్రులకు ప్రణామములు.
నా కన్న తల్లి
రావే నా కన్న తల్లి,
రావే నా కల్పవల్లి, రావే నా కన్న తల్లి,
నీదు కోర్కెన నీదు కోర్కె నాకు అర్థమాయ కుమారి, నీదు కోర్కె
నీదు కోకెనా
అర్థమాయ కుమారి, నీదు కోర్కెను నాకు.
నీదు కోకెనా. శ్రీ మలివిరాటు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
నాకు చేసెదరా నాయన గారు మీరు,
పెళ్లి నాకు చేసెదరా నాయన గారు,
నాయన గారు మీరు పెళ్లి నాకు చేసెదరా నాయన గారు మీరు.
పెళ్లి నాకు చేసెదరా నాయన గారు,
మంచిది నా భాగ్యము నా మది ఆనందమాయను, మంచిది నా
భాగ్యమున మది ఆనందమున మంచిది నా భాగ్యమున
మంచిది నా భాగ్యం.
నీ లోపల నేను
ధనవంతులకి చేదను ధరణి లోపల నేను,
ధనమంతులకి చేరాను ధరణి లోపల రేకు, ధరణి లోపల నీకు ధనమంతులకి చేరాను ధరణి లోపల నేను
శ్రీమంతులకి చేదను సిరి వెలసిన తల్లి నిన్ను,
ధనమంతులకి చేరాను ధరణి లోపల నేను.
శ్రీమంతులకి చేదాను సిరి వెలసిన తల్లి నిన్ను, శ్రీమంతులకి చేదాను
ఇది తెలిసిన తల్లిని శ్రీమంతులకి చేరాను, తల్లిని
సిరి వెలసిన తల్లి నిన్ను శ్రీమంతులకి చేదాను.
తల్లిని శ్రీమంతులకి చేరాను.
శ్రీమద్ విరాట్ వారికి.
ని మరువక ప్రేమించి తిని మది లోపల సన్యాసిని,
ఆత్మను ప్రేమించితి మది లోపల సన్యాసిని,
మది లోపల సన్యాసిని మరువక ప్రేమించి తిని మది లోపల సన్యాసిని,
మరువక ప్రేమించితి మదిలో పల సన్యాసిని.
శ్రీ మధురాట్ పోతు వీరబ్రహ్మేంద్ర మహారాజ్కి.
శ్రీ మద్విరాటు పోతులూరి వీరబ్రహ్మ సార్.
ఎరక చెప్పేదానమ్మ ఎరక, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాను, లేనిది లేనట్టు చెప్పేదాను. ఎరక ఓయమ్మ ఎరక. ఓ పిల్లగా నీకు అందరికి చెప్పేదాను, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాను, లేనిది లేనట్టు చెప్పేదాని. చెప్తా చెప్తా నీకు చెప్తా. నా ఎరక చెప్తే అందరికి పెళ్లి కావాలి పెళ్లి అయింది, పిల్లలు కావాలి పెళ్ళి అయ్యారు, పెళ్లి చేసుకున్నాక లేచిపోయిన వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
సోది చేసుకునే వాళ్ళు ఎరకల్లాంచారితో ఎవరైనా చెప్పించుకోవచ్చు.
ఎరకాల నా చారీనొచ్చితే నేను సుంకన.